మిత్రులారా, ఇప్పుడు రామచంద్రయ్య గారు విషయం చెప్పారు. రామచంద్రయ్య గారు, శోభనాద్రీశ్వరరావు గారు, మన లక్ష్మణరావు, బాబురావు, సరే గంగారావు, ఈ పత్రాన్ని రూపొందించిన గంగారావు చాలా విషయాలు చెప్పారు. వీటిల్లో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు కొన్ని ఫోకస్డ్గా ముందుకు వచ్చినాయని చెప్పి నేను అనుకుంటున్నా. రాబోయే రోజుల్లో వీటన్నిటి మీద నిర్దిష్టంగా ఆందోళనలు ఏ రూపంలో ఉండాలి ఏమిటి అనేటువంటిది ఆలోచించేదానికి కావాల్సినటువంటి ఒక ప్రాతిపదిక ఇక్కడ ఏర్పడ్డదని నాకు అనిపిస్తూ ఉంది. ఉదాహరణకి ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్ నుంచి రామచంద్రయ్య గారు ఇప్పుడు చెప్పాడు, ట్రాన్స్పోర్టేషను, మెట్రో రైలు. నిన్ననే నేను మెట్రో రైల్లో ఎక్కి ప్రయాణం చేసి వచ్చా. మెట్రో రైల్లో రామచంద్రయ్య గారు, మెట్రో రైల్లో ఆ సంవత్సరానికి ఆరు వందల కోట్ల రూపాయలు నష్టం అని రాసి బోర్డులు తగిలిచ్చున్నాయి లోపల. మీరు బోర్డులు చూడాల, నేను నిన్న హైదరాబాద్లో ఇది జరిగేది కాదు. విజయవాడలో కానీ గుంటూరులో కానీ లేకపోతే విశాఖపట్నం ఇది మెట్రో వచ్చేదే లేదు. నేను చెప్తున్నాను, నేను రాసిస్తాను మీకు అందరికీ. రామచంద్రయ్య గారు ఆందోళన పడక్కర్లా. నేను మనం చేస్తాను. ఇప్పుడు నేను ఎండి, నేను ఎంపీగా ఉన్నప్పుడు ఈ మెట్రో ఎండి ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి ఆయన, నేను ఎంపీగా ఉన్నప్పుడు ఆయన అప్పుడు ట్రాన్స్పోర్టేషన్ చూసేవాడు. అప్పుడు మెట్రో లేదు కదా, చూసేవాడు. కమిషనర్, అడిషనల్ కమిషనర్గా ఉన్నాడు. ఇప్పుడు ఆయన్ని నేను కలిచా మొన్న. ఆయన చెప్పాడు, లబోదిబోమంటారు ఎల్ఎన్టీ వాడు నడుపుతున్నాడు ఇప్పుడు మెట్రోని. ఆ మెట్రో ఎల్ఎన్టీ వాడు లబోదిబో బాబు నాకు వద్దు ఇది, మీరు తీసేసుకోండి అని చెప్పి రోజు మొత్తుకోవడం అనట లాస్ వస్తుంటే. కాబట్టి రామచంద్రయ్య గారికి రామచంద్రయ్య గారికి కూడా ఒక ఇంకొక సమస్య చెప్పాడు. ఇది మీరు మీటింగ్ పెట్టండి, ఇప్పుడు చెప్పాడు కదా, మీరు ఏదైనా పెడితే ట్రాన్స్పోర్టేషన్ చర్చిద్దామని. ఇప్పుడు మన ముందున్న సమస్య ఏంటంటే, ఈ సమస్యల్ని ఏ రకంగా పోస్ట్ ప్రజల్ని ప్రజలందరూ మెచ్చేటట్టుగా మనం వీటిల్ని టేకప్ చేయడం ఎలాగనేది మనం ఆలోచించాలి. ఊరికే వాస్తవాలు ప్రజల ముందు పెడితే ఉపయోగం లేదు. వాస్తవాలు వాస్తవాలు ప్రజల ముందు పెట్టడం అవసరమే, కానీ ఆ పెట్టే పద్ధతి కోడి గుడ్డు పిల్ల కావడం చాలా అవసరం. అది మిషన్ కింద పెడతామా, కోడి కోడే పొదుగుతుందా, పిల్ల గుడ్డు పిల్ల కావడం అయితే జరగాల, అది లేకుండా ఎట్టొకట్ట పెట్టేస్తే గుడ్డు మురిగిపోయినా కూడా పర్వాలేదు అనుకుంటే ఉపయోగం లేదు. కానీ ఇప్పుడు టేకప్ చేయాల్సిన ఇష్యూస్ ఏంటంటే, ఇప్పుడు బాబురావు కొన్ని విషయాలు చెప్పారు, ఇంకా ఇంకా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి చెప్తే. ఇప్పుడు నిన్ననే నాకు ఒక ఆమె ఫోన్ చేసింది హైదరాబాద్కి. నేను హైదరాబాద్లో ఉన్నా నిన్న. సార్ వర్షాలు వస్తున్నాయి, మా ఇంట్లోకి నీళ్ళు వచ్చేటట్టు ఉన్నాయి, మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా నుంచి ఫోన్ చేసింది. ఎక్కడో కాదు, హైవేకి పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్స్. హై తాడేపల్లి ఊరు, ఈ పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలు ఎక్కడ ఎక్కడ అభివృద్ధి కానంత వేగంగా అభివృద్ధి అవుతున్నటువంటి కార్పొరేషన్ ఏరియా అది, మున్సిపల్ కార్పొరేషన్ మంగళగిరి తాడేపల్లి. భయంకరమైనటువంటి టాయిలెట్ టాయిలెట్ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వస్తున్నాయి. నేను స్వయంగా చూసాను మొన్న వర్షాలు వచ్చినప్పుడు. ఇప్పుడు రాజధాని రాజధాని అభివృద్ధి ఉర్రాయిరైపోయి ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు ఉండరు, రకరకాలైనటువంటి ఆ రాజధానిలో పనిచేసే వాళ్ళందరూ ఈ తాడేపల్లిలో ఉండరు. వాళ్ళు లబోదిబో మేము పొరపాటు చేసి తాడేపల్లి వచ్చి కొనుక్కున్నాము, విజయవాడను వదిలిపెట్టి మేము ఇక్కడికి వచ్చాము, లబోదిబోమంటున్నారు అపార్ట్మెంట్ వాళ్ళు. స్వయంగా నాతో మాట్లాడారు. నేను డీటెయిల్స్లోకి పోయి ఇక్కడ మీ అందరి టైము ఇక్కడ నాకు ఫోకస్ అవుతుంది. కొన్ని పాయింట్లు రాశాను నేను, తర్వాత వీటికి నిర్దిష్ట రూపం ఇస్తాం. నాకు ఫస్ట్ వస్తున్న అభిప్రాయం ఏంటంటే, తెనాలిలో, గుంటూరులో, మంగళగిరిలో, కంకిపాడులో, ఉయ్యూరులో, ఇట్లాంటి ఏరియాస్ అన్నింటిలోనూ ఈ అర్బను టౌన్స్ టౌన్స్ యొక్క అభివృద్ధి వీటి గురించి భావించేటువంటి వాళ్ళని కొంతమంది టీచర్స్ని, ఉద్యోగస్తుల్ని, స్థానికంగా ఉన్న అభివృద్ధి, పట్టణాలు అభివృద్ధి కావాలని కోరుకునేవాళ్ళు, లేదా వాళ్ళ ఏరియాలో కొన్ని సమస్యలు ఉన్నాయి వాటిని పరిష్కారం చేయాలని చెప్పి కోరుకునేటువంటి వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళ ద్వారా ఇలాంటి సెమినార్లు ఇమీడియట్గా చేయడం అవసరం అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. తెనాలిలో చేయాలా, గుంటూరులో చేయాలా, అర్జెంటుగా ఇటు ఇట్టాడితే చేస్తే చేయాలా చేసి. ఇప్పుడు సమస్య ఏంటంటే మన ముందున్న సమస్య, ఇప్పుడు గంగారావు ఈ పత్రంలో ప్రధానంగా పోజ్ చేసినటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడు ఇది మన రాజధాని ఒక గేటెడ్ కమ్యూనిటీ అయిపోతుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనం బందీలం అయిపోతున్నాం. మనకు ఓటు హక్కు ఉన్నా మన మాట వినేవాడు ఉండడు. ఈ రాజధాని అట్టాటి రాజధాని కార్పొరేట్ రాజ కార్పొరేట్ రాజధాని ప్రజా రాజ ప్రజా రాజధాని అని అంటే అది అంత సూటబుల్గా అర్థం కాదు ప్రజలకి. ప్రజా రాజధాని అని అంటే ప్రజా రాజధాని అంటే బయట ఇరవై ఒక్క వేలు, ఇక్కడ పన్నెండు వేల జీతమా, అదేనా ప్రజా రాజధాని?
బయట ఏమో రైతులకు ఒక రేటు రిజిస్ట్రేషన్కి, రాజధానిలో ఇంకో రేటా, తక్కువ రేటా? ఇదేనా రాజధాని? ఈ రూపంలో ప్రజల దగ్గరికి వెళ్ళాల. బయటేమో డ్రైనేజ్ సదు సదుపాయం ఉంటుందా, రాజధానిలో డ్రైనేజ్ సదుపాయం ఉండదా? ఈ ఈ రూపంలో మనం ఈ రాజధాని అనేటువంటి అంశాన్ని చాలా ఇప్పుడు వక్తలందరూ మాట్లాడిన సెంట్రల్ పాయింట్ ఏంటంటే రాజధాని రాజధాని కావాలి, రాజధానిలో రియల్ ఎస్టేట్ రేట్లు పెరగాలి. అక్కడ ఉండేవాళ్ళు అది కోరుకుంటున్నారు, అక్కడ ఉండేవాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎట్టనా కానీ చంద్రబాబు నాయుడిని బలపరచాలి, ఎట్టనా కానీ ఆయన పట్టుకురావాలా. పట్టుకొచ్చారు బ్రహ్మాండంగా. ఇప్పుడు ఆ కేసులు పోవట్లా. దేశంలో వాళ్ళందరూ కేసులు పోతాయా? అందరినీ పట్టుకొచ్చి జైళ్ళు వేస్తారా? కానీ రాజధానిలో ఉన్న వాళ్ళ కేసులు బావా? ఏంది ఇది మ్యాజిక్? అందుకని నా ఉద్దేశంలో ఏంటంటే శ్రమ అనుకోకుండా మనం ఈ పరిసర ప్రాంతాల్లో, అర్బన్ ఏరియాస్లో ఇట్లాంటి చిన్న చిన్న వందల వేల మంది అవసరం లేదు దీనికి. నలభై యాభై మంది హాజరైతే చాలు ఉయ్యూరులో, ఒక యాభై మంది హాజరైతే చాలు గుంటూరులో, తెనాలిలో. ఇది ఈ ఐడియా వెళ్ళాలి మనం. మనం రాజధాని కావాలి. రాజధాని కావాలనంటే ఈ రకంగా చ తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు చేస్తున్నటువంటి కార్పొరేట్ రాజధాని అమరావతి కార్ అమరావతి అమరావతి దాన్ని ఏమన్నారు, దాని పేరేం పేరు బాబురావు, ఇది అమరావతి కార్పొ సిఆర్డిఏ. సిఆర్డిఏ అది ప్రభుత్వ సంస్థ కాదు, కార్పొరేట్ కంపెనీ కంపెనీ అయిపోయింది అది. ఇది నేను మేజర్ మేజర్ ఇష్యూ. రేపొద్దున అక్కడ ఉన్నటువంటి ప్రజలకి, ఆ ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలకి, విజయవాడలో నివసించేటువంటి ప్రజలకి, విజయవాడలో నివసించేటువంటి ప్రజలకు ఉన్న కొన్నిపాటి హక్కులు కూడా అక్కడ అవన్నీ నిరస్ తిరస్కరించబడతాయి. అది రాజధాని, అలాంటి రాజధాని. అందుకని రైతులకి న్యాయం జరగాలి అమరావతిలో. మీరు రైతులు మీరు ఆలోచించండి. ఆయన మిమ్మల్ని అందరినీ మభ్య పెడుతున్నాడు కాబట్టి మీరు సానుకూలంగా ఆలోచించండి. మీ మీద కేసులు ఎత్తేడా, వాళ్ళందరూ రకరకాలైనటువంటి అన్నీ చేసుకుంటారా, ఇది మాత్రం చేయరా, ఏమిటిది పద్ధతి కాదని చెప్పేసి పద్ధతుల్లో మనం రైతుల దగ్గరికి వెళ్ళాలి. అందుకని రామచంద్రయ్య గారిని నేను కోరేది ఏంటంటే, ఇంకొక సెమినార్ గుంటూరులో పెడతాం, గుంటూరు సెమినార్ కూడా రా నువ్వు. ఇంకో సెమినార్ తెనాలిలో కూడా పెడతాం. తెనాలి, గుంటూరు ఇటులో టార్గెట్ చేసి మనం చేద్దాం. ఒక వాతావరణం సృష్టించాలా. నేను చెప్తున్నా, ఈ గుడుగుడుమని మనం నలభై యాభై మంది విజయవాడలో మాట్లాడుకుంటే ఇది అయిపోయేది కాదు. ఇది ఇది కొద్దిగా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళాలి. అందుకని ఈ తెనా ఈ రాజధాని ఏరియాలో ఇప్పుడు దాకా ప్రజలు అను అనుభవిస్తున్నటువంటి కొన్ని సానుకూలమైనటువంటి అంశాలు కూడా ఇక ఉండవు. ఇది ప్రమాదకరమైనటువంటిది కాబట్టి దీన్ని మేల్కొనండి అని చెప్పి అమరావతిలో ఉన్న రైతాంగానికి కూడా మనం వాళ్ళకి నచ్చ చెప్పాలి, వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చేయాలి. చాలా ప్రమాదకరమైనటువంటి నేను మా ఈ సెమినార్ యొక్క ఐడియా ఏంటంటే, మీరు అర్థం చేసుకోండి, ఇక నా రాష్ట్రంలో ఏ పట్టణాల్లో కూడా ప్రజలకి హక్కులు ఉండవు. రాజధాని ఇట్ అయిన తర్వాత, రాజధానిలో హక్కుల నిరాకరణ జరిగిన తర్వాత ఇక గుంటూరు లేదు, మంగళగిరి లేదు, తాడేపల్లి లేదు, అన్ని దగ్గరలో. ఇప్పుడు నేను నాకు ఒక చిన్న ఇల్లు ఉంది హైదరాబాద్లో, నాకు నోటీసు వచ్చింది. ఏమో నోటీసు హైదరాబాద్లో నోటీసు, ఒక ఏడు ప్రశ్నలు ఏడు ప్రశ్నలు వేశారు. నీ ఇల్లు హైదరాబాద్, హైదరా హైడ్రా కాదు హైడ్రా కాదు కార్పొరేషన్. ఏమని ఇచ్చారు అంటే సెల్ఫ్ సెల్ఫ్ అసెస్మెంట్ పనికి నీ ప్లింత్ ఏరియా ఎంత, నీ ఎన్ని గజాల స్థలం, నువ్వు నీకేమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ అడిగి దీని విలువ ఎంత అవుద్ది, మార్కెట్ విలువ. ఇప్పుడు దాకా ఏమో రెంటల్ వాల్యూ మీద ట్యాక్సులు, రేపు రాబోయే రోజుల్లో అసెట్ వాల్యూ మీద ట్యాక్స్ ఇది రాబోతుంది. మన ఆంధ్రాలో ఇది చంద్రబాబు నాయుడు ఆద్యుడు దీనికి. ఇప్పుడు దీన్ని రాజధానిలో అమలు జరుపుతున్నాడు, రామజధానిలో. ఇది రాజధానిలో అమలైన తర్వాత ఇక్కడ గుంటూరులో అమలు అవుతుంది, మంగళగిరిలో అమలు అవుద్ది, విజయవాడలో అమలు అవుద్ది. అందుకని ఈ యాంగిల్ నుంచి ఈరోజు ఈ సెమినార్లో ఆ విషయాలు ఫోకస్ అయినాయి. చాలా సంతోషకరమైనటువంటి విషయం. వీటిల్ని టేకప్ చేసి ముందు ముందు వీటిల్ని మరింత విస్తృతంగా తీసుకొని వెళ్దామని చెప్పేసి ఇప్పుడు శోభనాద్రీశ్వరరావు గారు చాలా విషయాలు చెప్పాడు. చెప్తూ చెప్తూ ఈ ఔటర్ రింగ్ రోడ్డు గురించి చెప్పాడు. ఔటర్ రింగ్ రోడ్డు ఇదే, ఇది ఔటర్ రింగ్ రోడ్డు కాదు, ఆ పేరు ఔటర్ రింగ్ రోడ్డు. అదేదో పోర్టుకు దారేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు తప్ప కృష్ణ అది అది ఔటర్ రింగ్ రోడ్డు కాదు. నాకు అర్థమైన ఔటర్ రింగ్ రోడ్డు. అంతకుముందు ఉన్నదేమో ఔటర్ రింగ్ రోడ్డు, ఏది ఇట వల్లూరుపాలెం వల్లూరుపాలెం మీద నుంచి పోతున్నదేమో ఔటర్ రింగ్ రోడ్డు. ఓ విపరీతంగా డబ్బా కొట్టారు, కొట్టు కొట్టు డబ్బా కొట్టి కొట్టి అలసిపోయారు వాళ్ళు డబ్బా, ఏది ఔటర్ రింగ్ రోడ్డు డబ్బా కొట్టు కొట్టే ఇప్పుడు ఈ ఊరి వీళ్ళు దొంగలరా వీళ్ళు అనే పరిస్థితి. ఆ ఔటర్ రింగ్ రోడ్డు వార్త వస్తే చూడడానికి నిరాకరించే పరిస్థితి వచ్చేసింది. ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఇక్కడి నుంచి తీసుకుపోయి వల్లూరు దగ్గర నుంచి తీసుకుపోయి అక్కడ ఎక్కడికో ఎక్కడికో తీసుకెళ్ళిపోయినారు చాలా దూరం. ఇది ఆ ఔటర్ రింగ్ రోడ్డు పాత్ర అది నిర్వహించదు. అది ఏదో ఒక రోడ్డు పోర్టుకి ఆ మద్రాసు నుంచి ఆ ఏరియా నుంచి వచ్చేటువంటి వాళ్ళ కృష్ణ మచిలీపట్నం పోర్టుకు వెళ్ళేదానికి రోడ్డు తప్ప అది విజయవాడని టచ్ చేయకుండా, అందుకు తప్ప అది నిజంగా విజయవాడ నగరాన్ని ఈ ప్రాంతంలో అభివృద్ధిని ఆశించేది కాదు. ఏమైనా మిత్రులందరూ చాలామంది దీన్ని మేము అనుకున్న దానికి షార్ట్ టైంలో చాలా ప్రాధాన్యత ఇచ్చే చాలామంది వచ్చారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ చెప్పినటువంటి విషయాల్ని ఇంకా కాంక్రిటైజ్ చేసి, బాబురావు కొన్ని విషయాల్ని కాంక్రిటైజ్ చేశాడు, అదే రకంగా శోభనాద్రేశ్వరరావు గారు కొన్ని, రామచంద్రయ్య గారు కొన్ని చేశాడు. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశంగా గంగారావు దీన్ని ఫోకస్డ్గా చేశారు. నా ప్రతిపాదన వెంటనే విశాఖపట్నంలో కూడా ఈ సెమినార్ పెడతాం, ఈరోజు నిర్ణయిస్తాం. విశాఖపట్నంలో కూడా దీన్ని పెట్టాలి, విశాఖపట్నం పెట్టాలి. టౌన్స్లో, అన్ని టౌన్స్లోనూ ఇదొక ముఖ్యమైనటువంటి ఇష్యూగా తీసుకెళ్ళాలి. అన్ని టౌన్స్లో తీసుకెళ్ళడం అని అంటే ఆ టౌన్స్లో ఉన్నటువంటి ఇష్యూస్ని కూడా లింకప్ చేసి దీన్ని ఈ రాజధాని అంశంతో చేస్తే అప్పుడేమైనా రాజధానిలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరిని మార్పు చేసేదానికి వీలు ఏర్పడుతుంది.